Tollywood mega power star Ram Charan mega కోడలు ఉపాసన మళ్ళీ తల్లిదండ్రులు కాబోతున్న విషయం తెలిసిందే. ఇక ఈ యొక్క విషయాన్ని ఉపాసన తన ఇన్స్టాగ్రామ్లో ఓ వీడియో షేర్ చేసి వెల్లడించింది. దీపావళి వేడుకతో పాటు ఉపాసన సీమంతం వేడుక కూడా జరిగినట్లు వీడియోలో స్పష్టంగా కనిపిస్తూ ఉంది. వీడియోకు పెట్టిన క్యాప్షన్లో double celebrations, double and double blessing అని ఉపాసన పేర్కొన్నారు. ఇక ఈ యొక్క కార్యక్రమానికి మెగా కుటుంబ సభ్యులు, బంధువులు హాజరై పాల్గొన్నారు. సోషల్ మీడియాలో ఆ యొక్క వీడియో వైరల్ కావడంతో పలువురు సెలబ్రిటీలు, మెగా ఫ్యాన్స్ రామ్ చరణ్ దంపతులకు శుభాకాంక్షలు కూడా తెలుపుతూ ఉన్నారు. 2023లో జూన్లో రామ్ చరణ్కు ఉపాసనకు క్లింకారా జన్మించిన సంగతి తెలిసిందే. ఈసారి చిరంజీవికి మనవడు పుడతారని ఫ్యాన్స్ కామెంట్ చేస్తూ ఉన్నారు. అయితే ఉపాసన ఈసారి కవలలకు జన్మనివ్వబోతున్నట్లు ఓ వార్త కూడా నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంది. క్లింకారకు తోడుగా మరో ఇద్దరు రాబోతున్నారట. ఈ యొక్క విషయాన్ని మెగా కుటుంబ సభ్యులు లీక్ చేసినట్లు తెలుస్తూ ఉంది. రామ్ చరణ్ ఉపాసన దంపతులు కవలల కోసం ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారని వారు అన్నారు. గతంలో ఉపాసన ఓ ఇంటర్వ్యూలో రెండో సంతానం గురించి మాట్లాడుతూ, మొదటి బిడ్డ విషయంలో ఆలస్యం చేశాం, కానీ రెండో సంతానం విషయంలో తప్పులు చేయాలనుకోవడం లేదని, మా డాక్టర్ గ్రీన్ సిగ్నల్ ఇస్తే రెండోసారి సంతానం కోసం సిద్ధంగా ఉన్నామని తెలిపింది. మరోవైపు ఉపాసన ఇప్పటికే సోషల్ మీడియాలో డబుల్ అని ఎంటిచ్చింది. దీంతో కవలలకు జన్మనివ్వడం ఖాయమని అంటూ ఉన్నారు. ఉపాసన అందించిన గుడ్ న్యూస్తో పాటు కుటుంబం, మెగా అభిమానులు ఆనందానికి అవధుల్లేవు. సింబా కోసం వెయిటింగ్ అంటూ కొందరు కామెంట్లు చేస్తూ ఉన్నారు. వచ్చే ఏడాది రామ్ చరణ్ ఉపాసన మరోసారి తల్లిదండ్రులు కావడం ఖాయమంటూ మెగా ఫ్యాన్స్ కామెంట్లు చేయడం జరుగుతూ ఉంది. అయితే ఈ యొక్క సీమంత వేడుకకు సంబంధించిన కొన్ని ఫోటోలు, వీడియోలు కూడా నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే ఈ యొక్క సీమంత వేడుకకు AP deputy CM power star Pawan Kalyan కూడా హాజరైనట్లు నెట్టింట్లో వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉంది. అయితే AP deputy CM power star Pawan Kalyan Upasana సీమంత వేడుకకు తన భార్య అన్న లెజావాతో కలిసి హాజరైనట్లు అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి.